Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీకున్నటువంటి ఒక రకమైనటువంటి డౌట్ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ లేదు అని చాలామంది కూడా నెగిటివ్గా అనుకుంటున్నారు. సో దీని మీద కొత్తగా ఏర్పడినటువంటి సర్కారు అయితే చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. సో ఇలాగ మీరు అనుకుంటే గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ప్రతీది కూడా తీసేయాలి. సో ఇప్పుడైతే కనుక అలాంటి పరిస్థితి ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ అనేది పేర్లు మాత్రమే మార్పు చెంది ఈ గ్రామ వార్డు సచివాలయాన్ని కొనసాగుతుంది. అలాగే ఇక్కడ గ్రూప్ టూ సంబంధించి గ్రూప్ టూ కూడా కొంతమంది రెండు నెలలు కావాలని, మూడు నెలలు కావాలని వాయిదా అడుగుతున్నారు మెయిన్స్కి. కానీ రియాలిటీ ఏంటంటే ఒకవేళ ఇది వాయిదా పడితే వందక వంద శాతం కూడా రద్దు అవుతుంది. రెండు, ఇది కోర్టులో పద్దెనిమిదో తారీఖున, ఈ నెల పద్దెనిమిదో తారీఖున కోర్టులో ఫైల్ అయింది, నంబరింగ్ వస్తుంది. ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున దీని మీద సో మొదటిసారిగా సో చర్చ కూడా రాబోతుంది. అలాగే నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి సమాచారం మేరకైతే ఏపీపీఎస్సికి సంబంధించి సో ఏపీపీఎస్సిలో మార్పులు అనేది జరుగుతున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతిదీ అక్కడ బోర్డు మెంబర్లు కానీ చైర్మన్, సో ప్రస్తుతం అయితే కనుక సో ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి మరి చైర్మన్ కానీ బోర్డు మెంబర్లు కానీ మారేటువంటి అవకాశం వందకి వంద శాతం కనబడుతుంది. మనం తెలంగాణ విషయంలో చూస్తే తెలంగాణలో కూడా సేమ్ యాజ్ టీజ్గా జరిగింది. అలాగే మిగిలినటువంటి రాష్ట్రాల్లో కూడా జరిగేటువంటి విధి విధానాలు కనబడుతున్నాయి. మరి ఆంధ్రాలో కూడా నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి సమాచారం మేరకైతే కనుక ఖచ్చితంగా ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి మరి ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది. సో దయచేసి మీకు ఆన్లైన్ క్లాసులు కావాలంటే వెంటనే మీరు జాయిన్ బటన్ ఉంది, ఆ జాయిన్ బటన్ ద్వారా గోల్డ్ మెంబర్గా, అలాగే మెటీరియల్ కావాలంటే నేను క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. అలాగే నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంది, దయచేసి మెసేజ్ మాత్రమే పెట్టండి కానీ ఫోన్ కాల్స్ చేయకండి. Okay, thank you.